మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రతి ఉదయకాల అనుదిన మన్నా వర్తమానికులకు నా ప్రత్యేకమైన హృదయపూర్వక కృతజ్ఞతలు చెబుతున్నాం. రేయి మొదటి జామునే దేవుని వాక్యాన్ని మీకు అందించడం మాకెంతో సంతోషం. మీరు చేస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబే యూట్యూబ్ ప్రపంచంలో, సోషల్ మీడియాలో ఒకదైన శైలిగా సాగిపోతుంది అంటే మీ అందరి సహకారమే. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రండి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయం. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథాన్ని మినీ బైబిల్ అని పిలుస్తారు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలు ఉంటే యెషయా గ్రంథంలో అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయని మనం చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాం. ఈ అరవై ఆరో అధ్యాయంలో మనం ఎక్కువగా యెరూషలేము అనే యొక్క పదాన్ని మనం చూస్తాం. యెరూషలేము, సియోను ఇవన్నీ కూడా. యెరూషలేము మహారాజు పట్టణము, సియోను పరిశుద్ధ స్థలమని చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాం. అయితే కొన్ని కొన్నిసార్లు మనం గమనించిన వారమైతే ఈ అరవై ఆరో అధ్యాయంలో ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమని సెలవిచ్చిన దేవుడు మనుషులు కోరుకుంటున్న దాన్ని అసహ్యమైన కార్యాలు చూసి దేవుడు అసహ్యపడ్డాడని, తరువాత ఒక ఆత్మను రక్షించే విషయంలో ప్రసవ వేదన గురించిన అనుభవాలు ఎన్నో చెప్తూ ఉంటారు. అయితే మనం పదో వచనం కానించి ఆగి చదివితే, యెరూషలేమును ప్రేమించువారులారా మీరందరూ ఆమెతో సంతోషించుడి, ఆనందించుడి అంటాడు. కొన్నిసార్లు యెరూషలేము ఒక సేవకుని చూపిస్తూ ఉంటుంది, మందిరాన్ని చూపిస్తుంది, సంఘాన్ని చూపిస్తుంది. అయితే ఇక్కడ చదవబడిన లేఖన భాగాల ప్రకారం ఒక సేవకుని పోలి ఈ మాటలు చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఒక సంఘం సేవకుని ప్రేమిస్తుంది. మా అయ్యగారు గొప్ప అంటే మా అయ్యగారు గొప్ప, ఇంకా మా సంఘం గొప్ప అంటే మా సంఘం గొప్ప అని ఈరోజు ప్రేమ దేవుని పెట్టలేదు. దేవుడిని పక్కన పెట్టేసి దేవుడిని పక్కన పెట్టేసి ఒక సేవకుడిని, మందిరాలను, నిర్మాణాలను చూపిస్తూ మావి గొప్ప అనే స్థాయికి నేడు దేశం వచ్చేసింది. అయితే గమనించండి, ఇక్కడ సంఘం ఈ మాటలు వింటుంటే సేవకుని ప్రేమించువారులారా అని అంటున్నాడు. ఓ సేవకుడైతే సంఘమును ప్రేమించువారులారా అని అంటున్నాడు. ఒక సేవకుడు సంఘం కలిసి వింటే దేవుని ప్రేమించువారులారా అని అంటున్నాడు.
అయితే ఇక్కడ మనం గమనించిన వారం అయితే, యెరూషలేమును ప్రేమించు వారులారా మీరందరూ ఆమెతో సంతోషించుడి, ఆనందించుడి. ఆమెను బట్టి దుఃఖించు వారులారా మీరందరూ ఆమెతో ఉత్సహించుడి అంటున్నాడు. ఇక్కడ సంఘంతో మాట్లాడుతున్నాడు, సేవకుని ఎలా ప్రేమించాలో అని. పదకొండవ వచనంలో సేవకుని ప్రేమించడం వల్ల జరిగే నాలుగు విషయాలు ఏంటంటే, ఆదరణకరమైన ఆమె సైన్యమును మీరు కుడిచి తృప్తి నొందుదురు, ఆమె మహిమాతిశయము అనుభవించుచు ఆనందించుదురు అంటున్నాడు. ఇక్కడ మీరు అక్షరాలు చదివి తప్పుగా అనుకోకండి. చూడండి, బిడ్డలు తల్లి పాలు తాగి ఎలాగైతే అనుభవాన్ని కలిగి ఉంటారో, ఇక్కడ ఒక సేవకుడు ఒక తల్లితో సమానం, ఒక తండ్రితో సమానం, ఒక అన్నతో సమానం, ఒక చెల్లితో సమానం, ఒక సోదరుతో సమానం. కాబట్టి ఇక్కడ యెరూషలేమును స్త్రీతో పోల్చి చూడండి, బిడ్డ తల్లిపాలు తాగినప్పుడు ఆదర ఆదరణ, తృప్తి, మహిమతిశయము, అలాగే ఆనందము, ఈ నాలుగు అనుభవాలు బిడ్డ తల్లిపాలు త్రాగుతూ సంతోషిస్తాడు. ఈ నాలుగు అనుభవాలు ఒక సేవకుని ప్రేమించడం వల్ల, పాలు అనగా వాక్యం, దైవజనుడి యొక్క వాక్యాన్ని వినడం వల్ల ఆదరణ, తృప్తి, మహిమైశ్వర్యము, ఆద ఆనందం అనేవి కలుగుతాయి. కాబట్టి గమనించండి, అందుకని సేవకుని ప్రేమించాలి. అప్పుడే బైబిల్లో ఉన్న శ్రేష్టమైన మాటలన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉంటాడు. ఈరోజు ఒక సేవకుడితో రిలేషన్ అనేది ప్రతి విశ్వాసి కలిగి ఉండవలసిన అనుబంధం. మనం గమనించిన వారి మీద ఆత్మ సంబంధమైన బంధం. మన అందరం కులాలు వేరవచ్చు, మతాలు వేరవచ్చు, ప్రాంతాలు వేరవచ్చేమో కానీ క్రీస్తు రక్తంలో మనమందరం సోదరి సోదరిమణులు అనే విషయాన్ని గమనించాలి. యెహోవా ఎలాగో సెలవిచ్చున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానము ఆమె యొద్దకు పారజేయుదును, మీరు జనముల ఐశ్వర్యమును అనుభవించినట్లు. చూడండి, ఇక్కడ సేవకుడితో ఉండడం వల్ల సమాధానం అంటే నది వలె ప్రవహిస్తుందని. అలాగే ఇంకా మనం చూస్తే మరొక ఆశీర్వాదం ఏంటంటే, మీరు జనముల ఐశ్వర్యమును అనుభవించినట్లు అంటున్నాడు. జనముల ఐశ్వర్యాన్ని చూడండి, ఇంకా మనం చెప్పాలంటే రాజ్యాల మీదకి వెళ్ళినప్పుడు, యుద్ధాలు చేసేటప్పుడు దోపుడు సొమ్ము, ఐశ్వర్యము ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. ఆ ప్రాంతాన్ని బట్టి ఆ రాజు సంపాదించిన ఐశ్వర్యం అన్నమాట. కాబట్టి ఇక్కడ మనం చూసిన వారమైతే జనముల ఐశ్వర్యము అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిన జల ప్రవాహము వలె మీ యొద్దకు దానిని రాజేసెదను. ఒక నదీ ప్రవాహము నదిలో ఉన్న సంపదను కొట్టుకొచ్చినట్లు ఆ శత్రు దేశపు యొక్క రాజు యొక్క సంపద ఒక నదీ ప్రవాహం వలె నీ దగ్గరికి తీసుకొస్తాను.
అంటే నువ్వు విడిచిపెట్టవలసిన దాన్ని విడిచిపెడితే, నీలో ఉన్న దుష్టుడిని విడిచిపెడితే నువ్వు జయించగలిగిన ఆ ఆనందం ఏంటయ్యా అంటే, జలములో పడిన ఐశ్వర్యమును అనుభవించేటట్లుగా దేవుడంట నీకు ఐశ్వర్యము ద్వారా కలిగే సర్వ సంపద దీవెనలు ఇస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. మీరు శంకన ఎత్తబడుదురు, మోకాళ్ళ మీద ఆడింపబడుదురు. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించదును, యెరూషలేములోనే మీరు ఆదరింపబడుదురు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలు, ఇలా చెప్పుకుంటూ పోతే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒక తల్లికి దొరికిన ఆదరణ అంటే తల్లి దగ్గర దొరికే ఆదరణ, ఒక తండ్రి దగ్గర దొరికే ఆదరణ యెరూషలేములో అట్టి ఆదరణ దొరుకుతుందని సెలవిచ్చారు. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి దేవుని సహోదరులారా, మన అనుదిన మన ప్రేక్షకులారా, సేవకుడు వద్ద దొరికే ఈ శ్రేష్టమైన వాటిని పొందుకునేటట్లుగా మనమందరము ఆ యెరూషలేము అని పిలువబడుతున్న ఆ సేవకుడిని, ఆ సమూహమును, ఆ మందిరాన్ని విడిచిపెట్టక దొరికే ఆశీర్వాదములను అనుభవించిన నిమిత్తం కేవలం ఆదివారం ఆది ఆరాధనకే పరిమితం చేయకుండా దైవజనులతోనూ సంఘముతోనూ ఎక్కువసేపు గడిపి ఇటు దీవెనలు పొందుకునే వారముగా, యెరూషలేమును ప్రేమించే వారముగా, యెరూషలేము అనగా భూలోకపు యెరూషలేము దేవుని సంఘం, సేవకుడు పరలోక యెరూషలేము మహారాజు పట్టణం. కాబట్టి భూ సంబంధమైన ఈ యెరూషలేమున దేవుని మందిరమును, సేవకుడిని, పరలోకపు యొక్క పరలోక యెరూషలేమును అందుకుని పొందుకునే భాగ్యము దేవదేవుడు మనందరికి అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరిలో మరణించాడని తెలుసుకుని ఆయన ఎందుకు కృతజ్ఞత కలుగున్నాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారయ్యా. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరిచి బలపరచమని యేసు పరిశుద్ధనామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.